Hi hello friends, welcome back to Itsmy World. ఎలా ఉన్నారు మీరందరు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని, బాగున్నారని కూడా అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే పన్నీర్ బటర్ మసాలాకర్రీ. ఇంట్లో చేసుకుంటే ఏదైనా టేస్టీగా హెల్తీ కదా, కాబట్టి నేను ఇంట్లో ఫస్ట్ టైం వండానండి. నిజంగా చెప్తున్నాను, నేను ఇది ఎప్పుడూ ట్రై చేయలేదు, కానీ ఈసారి మాత్రం చాలా టేస్టీగా వచ్చింది ఫస్ట్ టైం వండినా కానీ. చూడండి, బటర్తోనే చేశానండి. సో బటర్ వేసినాక బిర్యానీ ఆకు, రెండు లవంగాయలు, స్టార్ స్టార్ అని స్టార్ ఫ్లవర్ ఉంటుంది కదా అది, దాల్చిన చెక్క చిన్నది, షాజీరా, ఇవన్నీ వేశాను. తర్వాత ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను నేను ఆనియన్స్ని. ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చి కూడా రెండు తీసుకున్నాను. తర్వాత అల్లం ముక్కలు, వెల్లుల్లి పేస్ట్ ఉన్నా వేసుకోవచ్చు, నేను ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి కట్ చేసి వేసాను. తర్వాత ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ తర్వాత పచ్చిమిర్చి, పచ్చిమిర్చి వేగుతూ ఉండగా ఇవన్నీ కొంచెం మగ్గుతూ ఉండగా జీడిపప్పు వేసుకున్నాను. సో జీడిపప్పు కూడా కొంచెం వేగుతూ ఉండగా టమాటాలు వేసేసాను. పెద్ద పెద్ద టమాటాలు ఒక మూడు వేసానండి నేనైతే. సో ఇదంతా కూడా మగ్గేటప్పుడు కొంచెం సాల్ట్ జల్లుకున్నాను, కొంచెం పసుపు వేసుకున్నాను అంతే. మూత పెట్టి తిప్పుతూ మనం దగ్గరే ఉండాలి, ఎందుకంటే కొంచెం బటరే కాదా, తక్కువ ఉంటుంది కాబట్టి ఆయిల్. సో మాడకుండా జాగ్రత్తగా వీటిని వేయించుకోవాలి అంతే. ఇవి వేగిన తర్వాత ఆరుతాయని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ పన్నీర్ని కట్ చేసుకుంటున్నానండి. చాలా చక్కగా సాఫ్ట్గా చాలా ఫ్రెష్గా ఉంది పన్నీర్ కూడా. దీన్ని నేను నాకు ఇష్టమైన స్లైసెస్ నేను కట్ చేసుకున్నాను. మన ఇష్టం అండి, మనకు నచ్చినట్టు పెద్ద పెద్ద పీసెస్ కూడా కట్ చేసుకోవచ్చు. సో నేను స్మాల్ పీసెస్ కట్ చేశాను. చాలా బాగుంది పన్నీర్ మాత్రం, కటింగ్ చేస్తున్నా కూడా సాఫ్ట్గా టెండర్గా బా చాలా బాగుంది. అంటే ఫ్రెష్గా తెచ్చుకుంటే స్టాక్ లేకుండా ఉంటే పన్నీర్ చాలా క్వాలిటీగా ఉంటుంది. మనం స్టాక్ పెట్టుకొని పెట్టుకొని వండితే కొంచెం బాగుండదేమో అని అనిపించింది నాకు కూడా. సో ఈ పన్నీర్ని కట్ చేసుకున్న తర్వాత ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకొని జార్లో వేసుకున్నానండి నేను. అవన్నీ కూడా మిక్సీ పట్టుకుందాం అని చెప్పేసి రెడీ చేసేసాను. వీటన్నిటిలో ఏమీ వేయలేదండి, కొంచెం ఒక చుక్క వాటర్ వేసుకోండి, గోరువెచ్చటి నీళ్ళు. మిక్సీ పట్టేసేసాను. చక్కగా ఫైన్ పేస్ట్ మనకి నచ్చినట్టుగా మిక్సీ పట్టుకున్నా. నెక్స్ట్ ఇంకా కొంచెం బాండలిలో బటర్ వేసుకున్నా, ఇంకా అంతే. ఇవి ఈ పన్నీర్ కట్ చేసిన పీసెస్ అన్నీ కూడా వేసి కొంచెం సాల్ట్ జల్లాను, కొంచెం సాల్ట్ జల్లాను అంతే.
ఇంకా చక్కగా వీటిని వేగుతూ ఉండగా మనం వాటిని తిప్పుకొని అడుగంటకుండా తిప్పుకుంటా కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి మనకి చక్కగా స్మెల్ పచ్చి వాసన పోయే విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీన్ని నేను ఒక ట్రేలోకి తీసి పక్కన పెట్టేసుకున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ ఆ పన్నీర్ బటర్ మసాలా అని నాకు అనిపించింది. కాకపోతే ఇంట్రెస్ట్గా చేస్తేనే ఏ ఫుడ్ అయినా ఇష్టంతో వండితేనే టేస్టీగా ఉంటుంది కదా. సో నేను చాలా ఇంట్రెస్ట్గా చేశాను. ఈ కర్రీ నాకు ఎందుకు రాదు అనుకున్నా, ఫస్ట్ టైం వండుతున్నాను కదా అందుకోసం అని చెప్పేసి నా స్టైల్లో ఈ కర్రీని నేను చేశాను. కొంతమంది ఎండుమిర్చి వేసుకుంటారు, బట్ నేను పచ్చిమిర్చే వాడాను. నెక్స్ట్ వచ్చేసి ప్రతి దానిలో ఆయిల్ అనేది యూస్ చేయలేదు, బటర్ వేసాను. మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ అంతా కూడా కొంచెం గోరువెచ్చటి నీళ్ళు మిక్స్ చేసేసి దీనిలో వేసాను. దానితో పాటు ఉడుకుతూ ఉండగా జీలకర్ర పొడి, ధనియా పొడి, మసాలా పౌడరు, దానితో పాటుగా కొంచెం పసుపు, నెక్స్ట్ సాల్ట్ ఇవన్నీ కూడా వేసాను. తర్వాత కారం, కర్డ్ కూడా వేసాను, పెరుగు. ఇదంతా వేసి లమ్స్ లేకుండా నీట్గా మిక్స్ చేసుకున్నాను. చక్కగా ఇదంతా ఉడికే వరకు కూడా తిప్పుతూనే ఉన్నాను. అడుగంటుతుంది కాబట్టి మనం దగ్గరే ఉండి సిమ్లో పెట్టుకొని తిప్పుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పన్నీర్ బటర్ మసాలాలోకి ఇదేనండి. మన కర్రీలోకి గ్రేవీ రావాలన్నా, బిర్యానీలోకి గ్రేవీ రావాలన్నా, చపాతీ, పుల్కా, నాన్స్లోకి గ్రేవీ కావాలంటే మస్ట్ అండ్ should ఈ గ్రేవీ అనేది ఫ్లేవరబుల్గా మనం చేసుకుంటే చాలు. ఇంకా ఇంకా కర్రీ అనేది మనకి బాగా వచ్చేసినట్టే. చాలా ఈజీ ప్రాసెస్, కాకపోతే ఏంటంటే చాలా జాగ్రత్తగా మనం చేసుకోవాలి అంతే. చాలా ఈజీ కూడా, చాలా ఈజీగా వండుకోవచ్చు. ఇది వైట్ రైస్లో కూడా తినాలి కాబట్టి ఇంకొంచెం కర్రీ కర్రీలో నేను కారం అనేది యాడ్ చేశాను. అంటే ఏంటంటే మనం అందరూ బిర్యానీలోనే తినాలి, బటర్ నాన్స్లో తినాలి, చపాతీలో తినాలి అని ఏమీ కాదండి, మన ఇష్టం. రైస్లో కూడా బాగుంటుంది కాబట్టి నేను రైస్లో కూడా ట్రై చేశాను. ఇంకా అది బాగా ఉడికి దానిలో ఆయిల్ పైకి వచ్చిన తర్వాత నేను పన్నీర్ని మిక్స్ చేసేసాను. Last and finally kasuri methi. Kasuri మేతిని కొంచెం చేతిలో వేసుకొని స్మాష్ చేసి దీనిలో వేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకున్నాను. ఇంకా అదే కర్రీ అండి. చాలా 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 ఈజీ. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇప్పుడు నేను వేశాను కదా కస్తూరి మేతి అనేది దీనిలో మస్ట్ అండ్ should అండి. ఇదంతా వేసేసి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడం. చాలా ఈజీ ప్రాసెస్ కదా. అందరూ అనుకుంటారు అమ్మో మాకు ఈ కర్రీ వంట రాదు అని. కొంతమంది అనుకుంటారు అబ్బో మా ఇంట్లోనే ఇంత బాగా చేస్తారు ఈ కర్రీ అని. కానే కదండి, ఎవరికైనా వస్తుంది. బట్ ట్రై చేయాలి ఓపికతో.
మనకి ఇంట్రెస్ట్తో, ఓపికతో, ఇష్టంతో చేస్తే రాని పని అంటూ ఏది ఉండదు. సో సర్వింగ్ బౌల్లోకి కర్రీ తీసేసుకొని చక్కగా రైస్తో టేస్ట్ చేద్దామని చెప్పేసి నేను కొంచెం రైస్ పెట్టుకున్నా. ఉంది, యమ్మీగా ఉందండి. అసలు స్మెల్ అయితే ఇల్లంతా స్మెల్, కర్రీ స్మెల్ బయటికి కూడా వస్తుంది. అంత బాగా, చాలా బాగా కుదిరింది ఈ కర్రీ. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బట్ ఇది మాత్రం లాస్ట్లో నేను జస్ట్ కొంచెం గ్రేవీగా, ఆయిలీగా ఉంటుందని చెప్పేసి హాట్ హాట్గా ఉన్న కర్రీలోకి చిన్న బటర్ స్లైస్ అనేది నేను పెట్టేశాను. అందులో చాలా చక్కగా మెల్ట్ అవుతూ మెల్ట్ అవుతూ చాలా బాగుంది. సో నేను లాస్ట్లో ఇంకా రైస్ ట్రై చేద్దామని చెప్పినప్పుడు ఒకసారి దాన్ని తిప్పేసేసాను. ఆటోమేటిక్గా అది మెల్ట్ అయిపోతుంది. ఇంకా టెండర్గా అసలు నిజంగా పన్నీర్ పీసు ఫస్ట్ టైం ఉంది, ఎంత చక్కగా సాఫ్ట్గా ఉందంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా ఆలస్యం ఎందుకు, బటర్ నాన్, బిర్యానీ, బగారా రైస్ ఎందులో అయినా సరే టేస్ట్ చేసేసేయచ్చు. Yummy yummy paneer butter masala curry ఇలా నేను సర్వ్ చేసుకొని టేస్ట్ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. See you next video. Bye bye.